ఈ కోడి చూసారా, ఇదైతే పందెం కోడి. నిన్న వేరే పందెంలో గెలిచిందని చెప్పి నేను కొన్నాను. 8000 అయితే ఈ కోడి తీసుకున్నారు నా దగ్గర. మీకు ఎవరికన్నా ఈ కోడి కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. నేను మా పక్క ఊర్లోనే తీసుకున్నా ఈ కోడిని. చూడొచ్చు, కాళ్ళు అయితే డేగకున్నట్లున్నాయి. జూమ్ చేస్తా చూడండి. వెయిట్ కానీ మీకు 5 కిలోస్ అయితే ఉంది కోడి. అంతా మంచి జాతిలో ఉంది. నాకు కోళ్ళ గురించి తెలియదు, వేరే వాళ్ళని పిలుచుకొని పోయి తీసుకున్నా, మంచి జాతి కోడి అన్నారు. 8000 వర్త్ అవుతుందో కాదో మీరైతే కామెంట్ చేయండి. ఒక లోపలైతే ఇంకోటి ఉంది, దాన్ని వదిలితే ఇవి రెండు గొడవ పడతాయి. ఇదైతే ఆ కోన్ అక్కడ ఉండేదాన్ని అయితే చంపేస్తుంది. అది 3 కిలోస్ వెయిట్ ఉంది, ఇది 5 కిలోస్ వెయిట్ ఉంది. దీనికి బ్యాక్ సైడ్ కానీ కాళ్ళకి ఆరు అంటారు కదా, అదైతే కత్తున్నట్లుంది. ఒక్కసారి దాన్ని తన్నిందనుకో అది రేటుకు చచ్చిపోతుంది. ఈ చిన్న కోళ్ళు ఉన్నాయి, వీటిని అయితే ఏమనలా. ఇది వీటి పని పడితే మాత్రం రోజుకో దాన్ని వేసేస్తుంది. ఫ్రంట్ నుంచి అయితే చూడొచ్చు ఎంత హైట్ ఉందో ఫ్రంట్ నుంచి. ఇది ఫ్రెండ్స్ కోడ్ అయితే. మీకు ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ అయితే చేసి మాట్లాడండి ఆ అబ్బాయిది.